ఎడారిలో సెలయేర్లు డిసెంబరు ఇరవై ఒకటవ తారీఖు. అతడు పూర్ణ మనస్సుతో యెహోవాను అనుసరించెను గనుక అతడు అడుగుపెట్టిన దేశమును నేను అతనికిని అతని సంతానమునకును ఇచ్చేదను. ద్వితీయోపదేశ కాండము ఒకటవ అధ్యాయము ముప్పై ఆరవ వచనం. నీ దారికి అడ్డంగా ఉన్న ప్రతి ఆటంకము, చేయటానికి ఇష్టం లేని ప్రతి పని, బాధ, ప్రయత్నం, పెనుగులాటతో కూడుకున్న ప్రతి విషయము నీ కోసం ఆశీర్వాదాన్ని దాచిపెట్టి ఉంచింది. ఆ పని చేయకపోవడం ఆ దీవెనలను వదులుకున్నట్టే. నీ దేవుని అడుగుజాడలున్న ప్రతి ముళ్ళదారి, వెంబడించమని ఆదేశించిన ప్రతి కాలిబాట దీవెన మార్గమే. ఈ ఏటవాలు ముళ్ళబాటలో నువ్వు నడవలేకపోతే నీకు ఆ దీవెనలు దక్కవు. నువ్వు వెళ్ళే ప్రతి యుద్ధరంగము, కత్తి దూసి శత్రువుని ఎదిరించే ప్రతి సమయము విజయవంతమే. ఆమేన్. నీ జీవితానికి ఆశీర్వాద కారణమే. నువ్వు ఎత్తవలసిన ప్రతి బరువులోనూ దానికి తగిన బలాన్ని ఇచ్చే గుణం ఉంది. కెరటాలు ఎగిరి పడుతున్నాయి, పొగమంచు కమ్ముకొస్తుంది, ఆకాశంలో వెలుగు హరించుకుపోతుంది. ఒక్కడివే ఒక్కడినే ఏమీ చేయలేను, ఇద్దరం కలిస్తే సాధిస్తాము. యేసు నేను. పిరికివాణ్ణి, దారి తప్పిన బలహీనుణ్ణి, రంగులు మారే ఆకాశంలో మారిపోయేవాణ్ణి ఈరోజు ఉత్సాహంగా, రేపు నిస్త్రాణంగా. ఆయనైతే పట్టు వదలడు, ఇద్దరం కలిస్తే గెలుస్తాము. యేసు నేను. నా జీవిత నావను చెలరేగే సంద్రంలో నాకై నేను నడిపించలేను. నా చెంతను ఉన్నారొకరు నాతో కలిసి నడి నడిపించేవాడు. ఇద్దరం కలిస్తే నాకు తెలుసు నావను తీరం చేర్చగలడని. యేసు నేను. Amen. Please share, like and subscribe.